అందరికీ నమస్కారం. పక్షి మళ్ళీ పిల్లల్ని పెట్టిందండి. చాలా చిన్న పక్షి. ఇక్కడ మన గార్డెన్లో కూడా అన్ని పండిన కూరగాయలు, పళ్ళు దొరుకుతూ ఉంటాయి కదండి. అందుకని ఎప్పుడు పక్షి గూళ్ళు పెడుతూనే ఉంటుందన్నమాట. అదిగోండి ఈ పక్షి, చాలా చిన్న పక్షి అండి ఇది. పైన చూడండి కోతి కూర్చొని ఉంది. నేను ఎప్పుడు వెళ్తానా కూరగాయలు తినేద్దామా అని. వాటి నుంచి రక్షించడానికి నేను ఇలాగా ఆనపిందలు, పళ్ళు ఏవేవో చేస్తూ ఉంటాను. కానీ ఫలితం ఏమీ ఉండదనుకోండి, అవి తినేస్తూ ఉంటాయి. ఇదిగోండి మల్బరీలు కూడా చెట్లు కట్ చేశాను, అయినా బాగా చిగురులు పెట్టి పూతొచ్చి కాయలు కాస్తున్నాయి. వీటినేమో తొండలు ఉడతలు తినేస్తూ ఉంటాయి. నాకు ఒక్కొక్కసారి విసుగొస్తూ ఉంటుందండి, వీటి కోసమా నేను ఇంత కష్టపడి మొక్కలు పెంచడం అని. అయినా సంతోషమే అనుకోండి.